ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు Kanigiri DSP Sai Eshwar Yashwant, CI Sheikh Khajavali, SI T Sriram, HM Padu SI K Madhavarao ఆధ్వర్యంలో సిబ్బందితో కలిసి కనిగిరి టౌన్లో పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా కనిగిరి సిఐ ఆధ్వర్యంలో కనిగిరి సర్కిల్లోని సిబ్బంది అందరూ విద్యార్థిని విద్యార్థులతో పాటు Kanigiri SI, Hanumanthapadu SI, Pedacherlopalli SI ఆధ్వర్యంలో కనిగిరి టౌన్లో పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. సంవత్సర కాలంలో పోలీసు విధి నిర్వహణలో అసువులు బాసిన అమరులకు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కనిగిరి సిఐ ఖాజావలి మాట్లాడుతూ ప్రజలందరూ కూడా పోలీసులు వారికి సహకరిస్తూ అసాంఘిక శక్తుల యొక్క సమాచారం ఉన్నట్లయితే వెంటనే పోలీస్ శాఖ సమాచారాన్ని ఇచ్చి దేశ భద్రతకు మరియు పౌరుల భద్రతకు పాటుపడాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కనిగిరి సర్కిల్ పరిధిలోని పోలీస్ సిబ్బంది, కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు. మరువం మరువం మీ ప్రాణత్యాగాలను, మరువం మరువం మీ ప్రాణత్యాగాలను.